కాదే, ఈసారి మాలపుణ్యం మనకు అచ్చరాలే మటన్ తినేది కనుక మనం చికెన్ ముక్క తెచ్చుకుందాం, లెగ్ పీసులు తెచ్చి కంచంలో కొడదాం.
లేదండి, మనం మటనే తెచ్చుకోవాలా.
ఏమే ఉద్దర మటన్ నాలాగా నువ్వు తిని తిని అలవాటు పడినావా? లేదు, చికెన్ తెద్దాం.
లేదు లేదండి, మనం మటనే తీసుకురావాలా. నేను మా నాన్నకి ఫోన్ చేసి మీ అల్లుడు మటన్ తెస్తున్నాడు నాన్న అని చెప్పింటే, సరే అమ్మా మాలపున్నం మీ ఇంట్లోనే చేస్తాం ఈసారి అని చెప్పి చెప్పినాడు. వస్తున్నాడు మా నాన్న మన ఇంటికి.
కాదు, నన్ను అడుక్కోకుండా మీ నాయన్ని ఎవడు పిలిచమండి? ఆ ఆడపెత్తనం బోడి పెత్తనం అని మీ నాయన ఇప్పుడు ఆయన కుంటుకుంటూ వచ్చి ఇట్లా మన కంచంలో తిని మాలపున్నం ఇట్లా ముక్కు కొట్టాలంట. ఎవడు రమ్మంటారు ఇంతకీ? ఓ మాట నన్ను అడిగినావా?
ఛీ, మీ మామకి ఒక ముక్క తెచ్చిమంటే డబ్బులు లేవు అది లేవు అంటున్నావా? నీదే ఒక బ్రతికేనా అసలు?
కాదు, ఏమన్నా అంటే నా బతుకు నాదో బతుకు నాదో బతుకు అంటారు. కాదు, మిమ్మల్ని ఏమన్నా నున్నగా పొట్టేలు మోపెక్కిన మిమ్మల్ని కింద కోయాలి మాల పుణ్యానికి. చేసే మోసాలని చేసినా ఎవడు నాకేం మటన్ ఎత్తేవాడు లేడు ఊర్లో ఇంకా.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. మా నాన్న వస్తున్నాడు, మనం మా నాన్న మాలపున్నం మన ఇంట్లోనే చేసుకుంటున్నాడు, నువ్వు మటన్ తీసుకురావాల్సిందే.
మన ఇంట్లో ముక్కు కొట్టేదేనా? అబ్బా. కాదే, ఓ చేతికి ఒక గాజు ఉంది, ఇంకోటి ఆడ పెడితివి.
ఇంట్లో ఉందిలే.
ఆ చెయ్యి, ఏ ఈ చెయ్యికి ఆ చెయ్యికి రెండు వేసుకుంటేనే అందంగా ఉంటా. తీసే చెప్తా. తీసేయి. ఏమే, మాల పుణ్యానికి ఒక ముక్క కాదు, మీ నాయన పెద్ద లెగ్ పీసు కొట్టి మన తట్లోకి. ఈ గాజుతో ఒక పొట్టేలు కొని కురాకు అమ్మి, మరి ఆ డబ్బుతో నీకు ఈ గాజు ఇప్పిస్తా, సరేనా? పోయ్యే నువ్వు మసాలా నూరుకో పో పో. సుంకరాజ్జీ.
చెప్పనా?
ఏక్ పొట్టేలు అమ్మితే నాకు కావాలా ఈసారి మాల పుణ్యానికి. మన ఇంటికాడే అందరు కోపించి కుప్పలేసి అమ్ముతున్నా.
సరే.
ఎంత చెప్పు.
ఇదైతే 5,500. అది ఉంది చూడు, అది భలే ఉంటది అది. అది 8,000.
వద్దొద్దులే, ఇదే ఎందుకంటే
ఇంకా నీకంటే ఒక 500 తక్కువ చేయపా.
500? సర్లే, మరి కోసిన తర్వాత ఇస్తాను, ఇప్పుకోబోదునా?
ఈ అదొక్కటి చెప్పదప్ప, ఎందుకంటే నగదుకి వచ్చిపోయిండ్రి, నేను మనోడు కదా అని ఇంకా నీకు 500 తక్కువ ఇస్తాను ఉత్తరంటే కుదరదు.
సర్లే వడ్డే సుంకుజీ. అగ్గో నువ్వు అడిగిన డబ్బులు ఉన్నాయే. మరి దీన్ని తీసుకొని పోతాను నేను.
ఎప్పుడు?
ఇప్పుడే తీసుకొని పోతా ఇంకా. ఈసారి మాల పుణ్యానికి నేను కోస్తున్నాను, తొడ గుట్టి చెప్పుతున్నా. తొలి కుప్ప నా కొంపకాడ నుంచే పోవాలా మాల పుణ్యానికి.
మాలపుణ్యము ఎవరండి ఆడకు వస్తారేమో వస్తే.
మామ.
చెప్పండి.
ఇప్పుడు మనము పొట్టేలు తెచ్చినామోటే.
పొట్టేసావా?
కాదా, మటన్ మనమే కోస్తాంది మాల పుణ్యానికి. ఇంకా వాడిని వీడిని ఉద్దర్లకి ఇద్దర్లు పంచాయతీ ఉండదు. ఎన్ని కుప్పలు కావాలో చెప్పు.
లే అల్లు, నాకే ఓ రెండు కుప్పలు ఎత్తురా.
రెండు తింటావా?
ఓరని చుట్టాలు వచ్చారు.
మా అక్క నువ్వే కదా ఉండేది.
ఓరని నా బంధువులంతా వచ్చారు.
బంధువులు, రెండు చెప్పందా?
వచ్చారు. రెండు చెప్పు, రెండు రాసుకో.
కాదా?
అగా ఈసారి మనము వాళ్ళ ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళతో పోల్చుకుంటే మంది రూపాయి తక్కువే ఉంటది, ఎప్పుడైనా రూపాయి తక్కువే.
తక్కువ ఎక్కువ ఇడిచిపెట్టు కానీ బాగా సతుకుడే కొయ్యి, బాగా మంచిది కొయ్యి. నువ్వు అల్లా డబ్బా కోసావు అనుకో, ఒక్క రూపాయి సిల్లు కొవ్వు నీకు.
మైసూరు పాకు ఉన్నట్టుంటదా నేను కోసేది? మైసూరు పాకే. ఈసారి మాలపుణ్యానికి మీ వాళ్ళందరూ జీవితంలో మర్చిపోకూడదు.
నాకు కూడా అదే కావాలబ్బా. రెండు రాసుకో.
కాదు, 800 పెట్టినానబ్బా కుప్ప.
కాని పో, ఇంకో 10 తిను. కురాగ మాత్రము సూపర్ ఉండాలిరా.
సరేలే, మరి నేను వస్తున్నా.
ఏయ్ పేస్తాను నేను.
అవే బారా.
ఏ రాయి వచ్చినావా?
ఏం లేదబ్బా, మాలపుణ్యానికి మనమే కుప్పలు ఇప్పుడు కోస్తున్నా.
అవునా?
పొట్టేలు తెచ్చినా చూడలేదా నువ్వు?
మళ్ళీ గేర్లో ఎవరు అనుకోలేదు వీరగడ పొట్లు చేసినాడని.
ఏర్నా కొడుకులన్నీ కుళ్ళి సస్తారు. ఆపొద్దు యాపొద్దుగానే నాయన నన్ను ఒప్పుకున్నారు చెప్పు. చూడు ఎట్లుంది. ఫస్ట్ ఆడ చూసి ఈడ రాపి కుప్పలు.
ఏ కొమ్ములు లేవు సరిగ్గా పొట్లకి.
అది కొంచెం బోడి పట్లు లేలే, కొంచెం చిన్నగా ఉంటాయిలే బాయ్.
3 కుప్పలు కురాకు నాకే.
3 కేజీలా? 3 కుప్పలు.
మేము పూట పూటకి కేజీ చేసుకొని తింటాం మేము.
బా
మీ మాకి పొద్దు మునిగే లోపల సూర్యుడు ఇట్లా పోయే లోపల మాకే మటన్ తెచ్చేయాలి. నాకి 11:30కి తట్లో కొడితే నాకు సంతోషం మాల్పనున్నాడు.
అవునులే, మాల పుణ్యానికి అందరూ తట్లోనే కొట్టేది, ఏం నెత్తికెత్తి కొట్టుకోరా. నీకు 3 కుప్పలు కదా రాష్ట్రం చూడు.
పొట్లు కాయలు చదువు పట్టిన ఉంటే నాకు కాయలు కావాలి. అవి అవి చేసుకొని తింటేనే రుచి అవి.
సతువు పట్టినే పాప తెచ్చింది, రుచుకుంటానే సతువు పట్టిందే తెచ్చింది. సరే నీకు ఒక కాయ ఇస్తాలే, ఒకటి ఆయపక్క మన నా తాతాజీ నానాజీ కావాలంట.
ఏయ్ మీ 3 కుప్పులు కూడా చెప్పినాను చేయాలి కానీ ఏదో అద్దు కుప్పు చెప్పినానికి ఇస్తానంట నువ్వు.
సరే లేలే, ఏదో ఒకటి సతువు పట్టింది నీకు చేస్తాను ఒక కాయి. చూడు, నువ్వు సాయంత్రం కల్లా నీ కొంపలోకి పెడతా.
మళ్ళీ 11:30 మేము తినాలా?
సరే మరి తిందు అబ్బా, తిని కంచంలో గంట కొడుతూ ఠంగనే.
మళ్ళీ మలపనున్నాడు అట్లా చేశానా మళ్ళీ.
సరే వస్తున్నా. సరే లేలే, సరే.
పెద్ద
చెప్పబ్బా,
మరి రెండు కుప్పలు చెప్తే రాసుకుంటా.
ఏంది నీకు చెప్పేది? ఈరగానికి చెప్పినా
ఈరాని చెప్పినావేమే? కాదు పెద్ద, ఈ ఆట నేనే కదా పెద్ద నీకు ఎత్తిచ్చేది.
ఒకటే చెప్తా అంటే అబ్బా, నాకే కోటర్లకి 2 కాయలు ఫ్రీగా ఇస్తానన్నాడు, 2 గట్టి కండ్లు పంపిస్తానన్నాడు. ఏంటమ్మా ఉరిమిడన్నా నూరుకుంటాను అని.
బట్టలు చెప్తాడు ఏమే?
మళ్ళీ
కాదు పెద్ద, ఎంత బాగా చెప్తావు నువ్వు. ఈ ఆటను వాడు నాది ఉద్దురు కూడా తినేవాడు, పండుగకి నేను ఎత్తిస్తుంటు ఉద్దురుగానే దుడ్డు ఇత్తలేమి ఇత్తులేదు. అట్లా ఓనికే చెప్తున్నావు నువ్వు.
కాదు, వాడు బతుకొద్దా?
ఏంది బతుకొత్తావు, వాడు ఉద్దురు కూడా తినేవాడు.
లేలేపో, వాడు కూడా మంచోడు, చెడ్డోడు పోయి మంచోడు అవుతాడు. ఎప్పుడు దొంగగానే అనుకోద్దు, వాడు కూడా బాగుపడతాడు.
ఉందా? సరే సరేను, రెండు ఇస్తారన్నాడు కదా, ఇప్పించుకో ఇప్పించుకో ఇప్పించుకుంటాడు చూస్తా నేను కదా.
అవును సరేలేపో. సరే పో. సరే పో.
సరే సరే.
బంగారు కొండ అగా మాల పుణ్యానికల్లా 2 కేజీలు నువ్వు ఎక్కువ పెరగల. నువ్వు అట్లా పెరిగితేనే నాకేమన్నా గిట్టుకుంటుందా, లేకుంటే మా ఊరు నా కొడుకులంతా ఇంకొక ముక్కై ఇంకొక ముక్కై అని అనాయిలా కుప్పలు దిక్కే చూస్తా అంటారా. తినమ్మా తిను. బంగారు కొండ, నా అదృష్టపు బండ.
లే, ఏమి ఇట్లా వచ్చినావు?
ఏమిలే, మాలపున్నానికి వస్తున్నా పొట్టేన్లో.
అవులే.
2 కేజీలు 3 కేజీలు చెప్తే రాసుకొని పోతాను, ఇంకా పట్టి చేసుకోవాలి ఊర్లో.
లేదు లేదు, ఈసారి మాలపుణ్యానికి నేనేమి వానికి వీనికి చెప్పేదే లేదు.
ఏమో పట్ల?
ఏమంటే ఇన్ని రోజులు మాలపుణ్యం రోజు ఎన్ని ఇబ్బందులు పెడతారా నన్ను, ఎన్ని కూతలు కూస్తారు నన్ను. అందుకే ఈసారి మాలపుణ్యానికి నేనే వ్యవహారం చేస్తాడా.
అబ్బబ్బబ్బబ్బబ్బ, కాదు, నువ్వే ఉద్దురు తినేవాడు. పొట్టేళ్ళు కోసే ముంగోడినావా?
అంటే నీకు కనిపించలేదా?
తీయపో, చూసినాం గానీ.
అట్లా కాదు, ఇది ఏ ఊరిది అనుకున్నావా?
ఇదేనా?
అరే నీ వానక్కలే, పొట్టేలు తెచ్చి అప్పుడే చూడు దానికి ఎట్లా మేపుతున్నాను, అది తినే తప్పితే ఏరే చెయ్యదు అది. ఈసారి మాలపుణ్యానికి నేనే కుప్పలకు వస్తాను, నేనే అమ్ముతాను అంతే. ఎవరి దగ్గర పోయేదిలే, ఎవరిని అడిగేదిలే.
ఉద్దురు కూడా తినేవాడు.
ఏమలే, ఉద్దురు కూడా ఉద్దురు కూడా అని మాట్లాడతావు నా కొడక? ఏం నువ్వు ఒక్కడేనా ఈడ ఊర్లో కోసే నా కొడుకు?
ఇన్నేళ్ళు పండగల ఉద్దురు కాదు, ఏం తిన్నావు ఇంకా?
కాదలే, నువ్వు కురాకు అడిగి వచ్చిన నా కొడుకు అడగల్లా, లేదంటే పోవల్లా. ఉద్దురు ఉద్దురు మాట్లాడతావులే నువ్వు.
నన్నే కొడతావులే. నీ కథ చూస్తాలే.
ఏం చూస్తావు?
నీకు ఎట్లా కొడతావు కొయ్యలే. నీ కథ చూస్తాలే.
ఏయ్.
నేను చూస్తాలే.
నా పొట్టేలు కాయలు గుద్దిగా నా కొడుకు నువ్వు, నువ్వు నన్ను అంటావలే.
మళ్ళీ ఈసారి మాలపున్నంకి మొత్తం అంతా ఆంధ్రాలన్నీ ఒడిపించేసి గానిక్కేసరంట.
సౌకర్యం. సరే సౌకర్యం.
రామన్న చౌదరి, నమస్కారం.
ఏరా వీరా, వస్తువా?
చౌదరి గారు. అదే మరి మాలపుణ్యానికి మరి నేనే ఈసారి కూడా మీ ఇంటికి ఎప్పుడైనా కానీ నేనే కుప్పనెత్తుతా.
సరే సర్లే, కానీ ఒక పని చేయి, ఈసారి మన పిల్లలు కానీ అంతా వస్తారు పండుగకి. ఒక సగం అంతా మాకే రాసాడు, మొత్తం పప్పు ఎముకలు ఎక్కువ ఉండాలి చూడే.
పప్పేమి కావాలా?
భర్తీ పప్పు ఎముక ఉండాలా. గా దాంట్లో పప్పు ఎముక తక్కువ ఎందుకంటే నీ ఎముక ఇస్తా ఏమనుకున్నావు మళ్ళీ?
లేదు సౌకర్య, నాకు తెలుసా ఇంకా మీ గురించి. రామన్న చౌదరి ఇంట్లోనే ఫస్ట్ పప్పు ఎముక మోగేది మాలపుణ్యానికి. రామన్న చౌదరి ఇంట్లో పప్పు ఎముక కొడితేనే మన ఊరంతా పప్పు ఎముకలు కొట్టుకుంటారు.
ఫస్ట్ మన ఇంటికి పంపించి తర్వాత ఏమన్నా
గుండెకాయలు కూడా తీసి పెట్టా పట్లేను.
తప్పకుండా. నీకేంది గుండెకాయ?
మీకేం కావాలరా?
మాకు గుండెకాయ కావాలబ్బా.
నీకురా?
సౌకర్యం, నువ్వు ఏది చెప్తే సౌకర్యం, నువ్వు చెప్తే నీ ఇంటికి మంచిగా మటన్ కూడా తెప్పిస్తావు నువ్వు.
సరే, ఒక పని చెయ్యి, మా పిల్లలు ఇద్దరికి
ఒక గుండెకాయ, కాయ, అన్ని నేను సెర్చ్ చేస్తా వాళ్ళకి.
ఒక గుండెకాయ,
రామన్న చౌదరి.
రైట్, కాల్చుకొని తింటారు, మంచిగా కొట్టించి పంపి.
ఇంకా సూర్యుడు మునక ముందే మీ ఇంటికాడ కుప్ప పెట్టింటా.
శభాష్ రా. ఈసారి ఒప్పుకున్నా వీరా నీకు.
సరే చౌదరి.
రైట్, పైరా.
సరే.
సరే, మీ పని చూసుకోండి మీరు ఇంకా.
సరే సౌకర్యం.
ముల్లా సాబుకి చెప్పినాను, సాయంత్రం 4 కల్లా కోసి 6 కల్లా కుప్పలు ముట్టియాలని. ఎందుకంటే రాత్రి మరి కంచంలో పప్పు ఏం కొట్టుకుంటారు. పట్టే పట్టుకోదా పోయి ముల్లా సాబు యా ఇంటికాడ కోస్తున్నాడేమో. మరి 6 గంటలకల్లా కుప్పలు ఎత్తాలి అందరికీ. నా బంగారు కొండ, నువ్వు తింటా ఉండు, 2 నిమిషాలు అట్లా పోయి ముల్లా సాబుని పిలుచుకొని వస్తా. ఈడ ఉండమ్మా.
ఈ ముల్లా సాహిబు యాటికి పోయినా ఏం కథ మరి? ఏమన్నా ఎక్కడ ఉన్నాడు ఏం కథ ఈ ముల్లా సాహిబు? యాటికి పోయినా ఏం కథ?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎక్కడ ఈరగాడు ఈడ కట్టేసిపోయినాడు, యాటకు పోయినట్టున్నాడు. ఈడు ఆటన ఉద్దురుకూడు తినేవాడు. నేను ఆట ఇండ్లు ఎత్తే కుప్పలన్నీ ఈడే రప్పించుకున్నాడు. ఈయన కట్ట ఎట్టెట్లా అమ్ముతాడో నేను చూస్తాను. ఇంకా వచ్చినాడు జల్దీ.
సాబు యార్ దొరికినే దొరకడప్ప, కొయ్యాలంటే లేదా.
అయిపోయి అయిపోయి.
అప్పబ్బబ్బబ్బబ్బబ్బ. యాడికి పోయినా పని అదే పొట్టేలు. ఆ? ఇట్లా 5 నిమిషాలు ఇటు పోయే ఎవడో దారి మళ్ళీ ఇచ్చినాడు. మాల పుణ్యానికి ఊరంతా కుప్పలు చెప్పినానే. యాడికి పోయిందప్ప ఇది? ఎవడు కన్ను పడింది? ఆ? అబ్బా, ఎందుకన్నా పడిందప్పా?